కోల్‌కతా డాక్టర్ కేసుకు రోజుకో మలుపు తిరుగుతుంది. సిబిఐ కూడా ఎన్నో వారాల నుండి ఈ కేసుని ఇన్వెస్టిగేషన్ చేస్తూ ఉన్నారు. ఇన్ని రోజుల తరువాత సిబిఐకి సందీప్ ఘోష్కు వ్యతిరేకంగా ఆధారాలు దొరికాయి. మెడికల్ కాలేజీ ప్రిన్సిపల్ సందీప్ ఘోష్ కూడా సిబిఐ ముందు తన నేరాన్ని ఒప్పుకున్నాడు. దాంతోపాటు ఆ రోజు ఏం జరిగిందో దానికి సంబంధించిన వీడియో ఫుటేజ్ కూడా సిబిఐకి అందించాడు. ఇప్పటి వరకు ఎవరికీ తెలియని ఎన్నో రహస్యాలను సందీప్ సిబిఐకి చెప్పాడు. మనోడికి థర్డ్ డిగ్రీ రుచి చూపించిన తరువాత నిజాలన్నీ బయట పెట్టాడు. వాటన్నిటి గురించి ఈ రోజు మన వీడియోలో తెలుసుకుందాం. ఆ రోజు రాత్రి జరిగిన అత్యాచారాన్ని తన ఫోన్లో రికార్డ్ చేసిన సందీప్ ఘోష్ సిబిఐకి రికార్డ్ని అప్పగించాడు. ఆ వీడియో చూసి సిబిఐ కూడా దిమ్మ తిరిగిపోయింది. ఈ మొత్తం వ్యవహారంలో కేవలం సందీప్ ఉన్నాడు అని అందరూ భావిస్తూ ఉన్నారు. కానీ ఈ కేసు ఏడుగురు నిందితులు ఉన్నారు. వాళ్ళందరి గురించి మెడికల్ కాలేజీలో పనిచేసే ఓ వర్కర్ చెప్పడంతో బయటపడ్డాయి. సందీప్ రికార్డ్ చేసిన వీడియో చూస్తే మనిషి అన్నవాడికి ఎవరికైనా సరే మనసు కరిగిపోతుంది. ఈ వీడియోలో జూనియర్ డాక్టర్ ఎలా అరుస్తూ ఉందో, ఆమె ఎంత నరకయాతన అనుభవిస్తూ ఉందో చూస్తే మీ రోమాలు నిక్కబొడుచుకుంటాయి. అయితే సిబిఐ అధికారులు మాత్రం జూనియర్ డాక్టర్తో ఏడుగురు క్రిమినల్స్ ఎంత నీచంగా ప్రవర్తించారో, ఆమెకు ఎంత నరకం చూపించి చంపారో, ఈ క్రిమినల్స్ కూడా అంతే టార్చర్ అనుభవించేలా చేస్తామని చెప్పారు. ఇంకెవరైనా సరే ఇలాంటి పని చేయాలంటే 1000 సార్లు ఆలోచించేలా ఒక గట్టి గుణపాఠం చెప్తాము అని అధికారులు చెప్పారు. ఆ అమ్మాయి ఎంత నరకం అనుభవించిందో, చనిపోయిందో తెలిస్తే బండరాళ్ళు కూడా కరిగిపోతాయి. ఈ రాక్షసుల సమాజంలో ఆడపిల్లగా పుట్టడమే ఆమె చేసిన పాపం. నిజాన్ని నిర్భయంగా బయట పెట్టడానికి ప్రయత్నించడమే ఆమె చేసిన నేరం. అందుకే ఆమెను ఆ మృగాలు అంత ఘోరంగా అఘాయిత్యం చేసి. వీడియోని చూసిన తర్వాత కూడా మనిషి అన్న వాడికి ఎవరికైనా సరే హృదయం ద్రవిస్తుంది, కళ్ళల్లో నీళ్లు నిండుకుంటాయి. బాధాకరంగా వీడియో చూసి కూడా రియాక్ట్ అవ్వలేదు అంటే వాడు మనిషే కాదు అని అర్థం. మరో ముఖ్యమైన విషయం ఏమిటంటే, ఇటువంటి సంఘటనలు జరిగినప్పుడు నోరు తెరిచి నిలదీయకపోతే ఆ నేరంలో మనం కూడా భాగస్వామ్యులమే. జూనియర్ డాక్టర్కి న్యాయం జరగాలి అని మీరు కోరుకుంటే జస్టిస్ ఫర్ లేడీ డాక్టర్ అని కామెంట్ సెక్షన్లో రాయండి. ఫిజికల్గా మనం ఈ కేసులో ఇన్వాల్వ్ అవ్వలేము. సోషల్ మీడియా ద్వారా అయినా సరే ఈ కేసుని న్యాయం లభించేలా దిశగా నడిపించగలను. సోషల్ మీడియా పవర్కి ఏదైనా. కోల్కతా కేసులో కూడా మనం ఇదే విషయం ఇప్పుడు చూస్తూ ఉన్నాం. సోషల్ మీడియాలో నిరసనలు తెలపడం వల్ల మాత్రమే ఈ కేసు సిబిఐ దాకా వెళ్ళగలిగింది. అయితే ఇక్కడ బాధాకరమైన విషయం ఏమిటంటే ఇప్పటి వరకు కూడా దోషులకు శిక్ష పడలేదు. ఆర్జీకర్ మెడికల్ కాలేజీ ప్రిన్సిపల్ సందీప్ను సిబిఐ కొన్ని ఆధారాలతో అరెస్ట్ చేసింది. 4 రోజుల పాటు రిమాండ్లో కూడా అతన్ని పెట్టారు. 100 గంటల పాటు అతన్ని ఇంట్రాగేషన్ చేసిన తరువాత అతను ఎన్నో రహస్యాలు బయటపెట్టాడు. అతను చెప్పిన విషయాలు విని సిబిఐ వాళ్లకు కూడా దిమ్మ తిరిగిపోయింది. ఇటువంటి పాడు పని ఒక మనిషి చేశాడా అంటే వాడు మనిషికి పుట్టినవాడు కాదు, రాక్షసులకు పుట్టినవాడు అని అధికారులు కూడా అనుకున్నారు. అంతే ఘటన ఎంత దుర్మార్గంగా ఉందో మీరు ఆలోచించవచ్చు. సందీప్ ఘోష్ చెప్పిన దాని ప్రకారం ఆ రోజు రాత్రి లేడీ డాక్టర్తో తప్పు పని చేయాలి అని వాళ్ళు ముందుగానే ప్లాన్ చేసుకోలేదు. అమ్మాయి మెడికల్ కాలేజీలో జరుగుతున్న అవినీతిని బయట పెట్టకుండా ఉండేలా చూడాలి అని మాత్రమే వాళ్ళు భావించారు. హాస్పిటల్కి చెందిన ఎంతోమంది అధికారులు జూనియర్ డాక్టర్ని లొంగ తీసుకుని తమకు తగినట్టుగా ఆమె ప్రవర్తించేలా చేయాలనుకున్నారు. కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా అవినీతికి పాల్పడే ప్రసక్తి లేదని, తప్పుడు పనులు చేయలేను అని జూనియర్ డాక్టర్ తేల్చి చెప్పారు. మరో గత్యంతరం లేక ఆ టైంలో ఆమెను అత్యాచారం చేసి చంపాల్సి వచ్చింది అని సందీప్ చెప్పాడు. జూనియర్ లేడీ డాక్టర్కి మెడికల్ కాలేజీలో జరుగుతున్న వాటి గురించి, డాక్టర్ ముసుగులో వాళ్ళు చేస్తున్న పాపాల గురించి బాగా తెలుసు. వీటన్నిటి గురించి ఇన్ఫర్మేషన్ ఆమె చెప్పేలోపే ఆమె ఊపిరి ఆగిపోయేలా చేశాడు సందీప్. ఆమెకు ఈ వివరాలు అని సందీప్ తెలుసుకున్న తర్వాత నయానో భయానో ఆమెను తన కంట్రోల్లోకి తెచ్చుకోవాలనుకున్నాడు. తన విషయంలో, హాస్పిటల్ విషయాల్లో జోక్యం చేసుకోవద్దు అని సందీప్ ఆ లేడీ డాక్టర్కి ఎన్నోసార్లు చెప్పి బెదిరించాడు. ఎన్నో కోట్ల రూపాయలు ఇస్తాను అని ఆశపెట్టాడు. కానీ జూనియర్ లేడీ డాక్టర్ మాత్రం అందుకు ఒప్పుకోలేదు. ఈ హాస్పిటల్లో జరుగుతున్న నేరాలను, అవినీతిని తొందరలోనే ఆపకపోతే నీ గురించి పోలీసులకు సమాచారం ఇస్తాను అని ఆమె రివర్స్లో ఈ కేసును సుప్రీంకోర్టు దాకా తీసుకువెళ్తానని కూడా ఆమె సందీప్కి వార్నింగ్ ఇచ్చింది. వీళ్ళందరినీ జైల్లో కటకటాల పాలు చేస్తానని కూడా ఆమె సీరియస్గా చెప్పింది. దాంతో ఒళ్ళు మండిన సందీప్ ఎక్కడ తన బండారం బయటపడుతుందో అని ఆమె మీద అత్యాచారం చేసి చంపేశాడు. ఈ కేసులో ముఖ్య ఆరోపణలు ఎదుర్కొంటున్న సంజయ్ రాయ్ని సిబిఐ ఇన్వెస్టిగేషన్ చేస్తున్న సమయంలో అతను కూడా ఇది pre planned murder and rape అని చెప్పాడు. హాస్పిటల్లో ముందుగానే అక్కడికి ఐదుగురు వ్యక్తులు వచ్చారు. ఈ ఐదుగురితో పాటు మరో ఇద్దరు కూడా ఉన్నారు. ఆ ఏడుగురు కలిసి జూనియర్ డాక్టర్ మీద అత్యాచారం చేశారు. ఈ మధ్య కాలంలో ఎవరినైనా మర్డర్ చేసి జైలు శిక్ష తప్పించుకోవడం చాలా సులభమైంది.
హాయ్, హలో, నమస్తే భయ్య. ఈరోజు దేవరా మూవీలో థర్డ్ సింగిల్ రిలీజ్ అయింది, దాని గురించి మాట్లాడుకుందాం.
నేరస్తులకు చట్ట వ్యవస్థ మీద, జైలు శిక్ష మీద భయం లేకుండా పోయింది.
ఎలా ఉందంటే నోట మాట రావట్లేదు భయ్య. సాంగ్ చూసిన తర్వాత అసలు నేను జస్ట్ ప్రోమో వదిలినప్పుడు అసలు వాయిస్ ఏంటి, ఈ వోకల్ ఏంటి ఇలా ఉందని కామెంట్ చేశా.
అందమైన అమ్మాయిని చంపేసి ఆమె కలలను పాడు చేశారు. ఆ తల్లిదండ్రులకు తీరని కడుపుకోత మిగిల్చారు. ఇప్పుడు ఆ అమ్మాయి తల్లిదండ్రులు వాళ్లకు న్యాయం ఎప్పుడు లభిస్తుంది?
బట్ ఫుల్ సాంగ్లో ఆల్రెడీ కూడా చెప్పా, ఫుల్ సాంగ్లో చూసి చూడాలి వోకల్ ఎలా ఉందని.
నిందితులకు శిక్ష పడినా సరే అమ్మాయి ప్రాణాలు అయితే వెనక్కి రావు కదా.
వాయిస్ గురించి పక్కన పెట్టేస్తే ఎన్టీఆర్ గారి ఎనర్జీ అస్సలు అన్మ్యాచబుల్ అంతే.
ఇటువంటి నేరాలు, ఘోరాలు జరగకుండా ఎలాంటి చర్యలు తీసుకోవాలో ప్రభుత్వం ఆలోచించాలి.
అసలు ఎవరి వల్ల కాదు భయ్య ఆ ఎనర్జీని మ్యాచ్ చేయడం. రియల్లీ అసలు ఆ సాంగ్ దావుద్దీ సాంగ్ నిజంగా అసలు మనకి ఫస్ట్ స్టార్టింగ్ చూస్తే ఏం అర్థం కాదు.
గల్ఫ్ దేశాల్లో చేసినట్టుగా ఇలాంటి వెధవలకు నడి రోడ్డులో అందరూ చూస్తూ ఉండగానే శిక్ష పడితే అప్పుడు మిగిలిన వాళ్ళు కూడా దారిలోకి వస్తారు.
నేను ఫస్ట్ తెలుగు చూసా, దాని తర్వాత కన్నడ చూసా, మళ్ళీ మలయాళం చూసా, మళ్ళీ హిందీ రిపీట్ కొట్టేసా.
భవిష్యత్తులో ఇలాంటి దారుణమైన సంఘటనలు జరిగేందుకు అవకాశం ఉండదు. సమాజంలో ఇటువంటి సంఘటనలు పెరిగిపోతూ ఉంటే, దోషులకు శిక్ష పడకుండా ఉంటే ఆడపిల్లలు బయటకు రావడం కూడా కష్టమైపోతుంది.
అసలు నాకైతే ఎక్కడా కూడా హిందీ అర్థం కాలేదురా, తమిళ అర్థం కాలేదురా, మలయాళం అర్థం కాలేదురా, అసలు ఎక్కడా కూడా అర్థం కాలేదురా అన్న పదమే లేదు.
ఇటువంటి దుర్మార్గులు చిన్న చిన్న పిల్లల్ని కూడా వదిలిపెట్టకుండా తమ రాక్షసత్వం చూపిస్తూ ఉన్నారు.
ఆ మ్యూజిక్ని, ఎన్టీఆర్ గారు డ్యాన్స్ని, ఎనర్జీని, ఆయన స్మైల్ని ఎంజాయ్ చేస్తూ ఉంటాం.
ఈ మధ్య కాలంలో ఏ న్యూస్ పేపర్ చూసినా, ఏ ఛానల్ పెట్టినా సరే ఇటువంటి అత్యాచారం జరుగుతున్న కేసులు ఎన్నో కనిపిస్తూ ఉన్నాయి.
నిజంగా మామూలుగా లేదు. త్రూ అవుట్ సాంగ్ ఎన్టీఆర్ గారి స్మైల్ హైలైట్. ఎస్, ఈ సినిమాలో సారీ ఈ సాంగ్లో హైలైట్ ఏదైనా ఉందంటే ఫస్ట్ హైలైట్ ఆయన స్మైల్.
క్రిమినల్కు శిక్ష పడుతుందా అంటే అది రోజుల పాటు కాదు కదా, కొన్ని సంవత్సరాల పాటు కోర్టులో ఆ కేసు నడుస్తూ ఉంటుంది.
త్రూ అవుట్ పాట మొత్తం 2:12 సెకండ్లు ఎంత ఉందో సాంగ్ అంతా కూడా ఆయన స్మైలే కనబడుతూ ఉంటుంది.
కేసు చివరికి వచ్చి జడ్జిమెంట్ వచ్చేలోపు పుణ్యకాలం కాస్త దాటిపోతుంది.
అండ్ దాని తర్వాత జాన్వీ కపూర్ గారు ఇక ఇచ్చి పడేశారు.
ఈలోపు నేరస్తులు బెయిల్ మీద బయటకు తిరుగుతూ దర్జాగా బతుకుతూ ఉంటే నరకం అనుభవించిన వారు మాత్రం ఆత్మవిశ్వాసాన్ని కోల్పోయి బయటకు అడుగు పెట్టడానికి కూడా భయపడుతూ ఉంటారు.
ఒక ఐటమ్ సాంగ్ని ఏ రేంజ్లో అదరగొట్టాలో హీరోయిన్ ఆ రేంజ్లో ఎరగొట్టేసింది, మామూలుగా లేదు. కిల్లింగ్ ఎక్స్ప్రెషన్స్ కూడా. అండ్ మెయిన్గా నాకైతే ఎవరి ఎన్టీఆర్ గారిని తప్ప అసలు ఎవరిని కనబడలేదు భయ్యా.
అందుకే ఇలాంటి కేసులు. ఏమున్నా సరే తొందరగా జడ్జిమెంట్ వచ్చేలా, నేరస్తులకు తగిన శిక్ష పడేలా చట్టాలు మారాలి.
1:18 సెకండ్స్ దగ్గర వచ్చే స్టెప్ ఉంటుంది భయ్యా.
చట్టాలు ఎవరికి చుట్టాలు కావు అని అందరికీ తెలియాలి.
నిజంగా అసలు అంత ఎనర్జీ మ్యాచ్ చేయడం అసలు ఇంపాసిబుల్.
ఈ కాలంలో అమ్మాయిలు కూడా అబ్బాయిలతో పోటీ పడుతూ ఉద్యోగాలు చేస్తూ ఉన్నారు.
అసలు అంత ఎలా భయ్యా? అసలు నిజంగా థియేటర్లో ఎరప్ట్ అయిపోతాయి నాకు తెలిసి ఈ సాంగ్కి.
నైట్ షిఫ్ట్లకు కూడా వాళ్ళు భయపడకుండా వెళ్తున్నారు. అయినప్పటికీ కూడా వాళ్ళల్లో ఎన్నో భయాలు ఉన్నాయి.
అయితే పిచ్చ పిచ్చగా ఎంజాయ్ చేయొచ్చు, అంత వైబ్ ఉంది ఈ సాంగ్లో, అంత ఎనర్జీ ఉంది.
ఎవడో ఒక రాక్షసుడు అకస్మాత్తుగా తన మీద దాడి చేస్తాడేమో అనే భయం అమ్మాయిలకు అనుక్షణం ఉంటుంది.
ఈ సాంగ్ బీట్స్ మాత్రం హైలైట్. నాకు తెలిసి వినాయక చవితి డీజేలో మారి మోగిపోయే పాట భయ్యా ఇది.
మన దేశం అమ్మాయిలకు సేఫ్ కాదని బయట దేశాలు కూడా వాళ్ళ వాళ్ళను ఇక్కడికి పంపించడానికి ఇష్టపడట్లేదు.
మాత్రం కిర్రాక్ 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 స్టెప్స్ అంతే కూడా చాలా యూనిక్గా ఉంది, ట్రై చేశారు అనిపించింది.
అందుకే ఇది సరైన సమయం. ఈ కోల్‌కతా కేసులో ఎవరైతే నిందితులు పట్టుబడ్డారో వాళ్ళందరికీ కఠినమైన శిక్ష విధించాలి.
శేఖర్ మాస్టర్ గారు నిజంగా ఆయనకి హ్యాట్సప్ చెప్పాల్సిందే. ఫస్ట్ హాఫ్ నేనైతే చాలా మూమెంట్స్ చేశా, అంటే సిగ్నేచర్ స్టెప్స్ ఇలాంటివి ఎక్స్ప్రెస్ చేశా, బట్ వేస్ట్ అనిపించింది.
తరతరాల పాటు వాళ్ళ గురించి, వాళ్ళకు పడిన శిక్ష గురించి అందరూ చెప్పుకోవాలి. ఇంకొకడు ఎవరైనా సరే ఇలాంటి నేరం చేయాలంటే భయపడాలి.
ఇలాంటి స్టెప్స్ చూసి తర్వాత చాలా కొత్తగా అనిపించాయి ఈ స్టెప్స్ కూడా.
అందుకోసం మనందరం కూడా కలిసికట్టుగా నిరసనలు తెలపాలి.
చాలా బాగా అంటే చాలా బాగా కొరియోగ్రఫీ చేశారు. సో శేఖర్ మాస్టర్ కి కూడా హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సిందే.
మన వాయిస్ గవర్నమెంట్ వరకు చేరాలి. మన సోషల్ మీడియా వేదికగా justice for doctor అని మనం ఒక కొత్త మూమెంట్ స్టార్ట్ చేయాలి.
సో మొత్తానికి through out tiger fans రచ్చ మామూలుగా ఉండదు. ఇది కూడా ఒక 100 మిలియన్ క్లబ్ లో చేరే అవకాశం పుష్కలంగా ఉంది.
ఈ కేసులో నిందితులు శిక్ష పడాలి అంటే ఇంతకుముందు చెప్పినట్టుగా జస్టిస్ ఫర్ డాక్టర్ అని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
చూడాలి మళ్ళా. అండ్ ఎన్టీఆర్ టైగర్ అయితే ఎరగొట్టేశాడు భయ్యా. సో అసలు సో మీకు ఎలా అనిపించింది తప్పకుండా మన కామెంట్లో తెలియజేయండి.
కేసును తొక్కి పెట్టాలని చాలామంది ప్రయత్నిస్తారు. వాళ్ళ పీక
అండ్ ఈ సినిమా ఖచ్చితంగా ఈ డ్యాన్స్ వీడియోకి ఖచ్చితంగా రియాక్షన్ వీడియో చేయాలి భయ్యా, చేస్తా కూడా.
ప్రయత్నిస్తున్నారు. వాళ్ళ పీక నొక్కి పెట్టేలా మీ కామెంట్స్ ఉండాలి ఆశిస్తున్నాను. ఈ వీడియోలో చెప్పిన ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఈ వీడియోని లైక్ చేసి అందరూ షేర్ చేయండి.
నెక్స్ట్ వీడియో అదే, రెడీగా ఉండండి గైస్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్.
ఇది అందరికీ తెలియాల్సిన విషయం. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.